Ctv వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు అందరికీ కూడా పేరు పేరున హార్దిక శుభాకాంక్షలతో మహాలక్ష్మి పర్వదినాల్లో చాలా ముఖ్యమైనటువంటి అక్షయ తృతీయ పండుగ శుభాభినందనలు, శుభకామనలు అందజేసుకుంటున్నది మీ Ctv colors of life channel. ఇంకా అక్షయ తృతీయ అనగానే మనకి గుర్తు వచ్చేది మహాలక్ష్మిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, దేనితో పూజ చేయాలి, ఎలా పూజ చేస్తే లక్ష్మి మన చేతిలో ఆడుతుంది, అంటే ఇంట్లో ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, మన చేతిలో డబ్బు ఆడుతుంది, మనం ఏం చెయ్యాలి, ఇటువంటివన్నీ కూడా మనకు ఉంటాయి. ఆ లక్ష్మి ప్రీతికరమైంది ఎలాగ మనం సంపాదించుకోవాలి, మనకు ఎవరు చెప్తారు అనేటువంటి అనేక అనేక సందేహాలు మనలో ఉంటాయి. మన ఆడపడుచులందరికీ కూడా, ఆస్తిక మహాశయులు అందరికీ కూడా నేను చెప్పేది ఒకటేనండి, ఎప్పుడూ కూడా లక్ష్మి జీవన విధానం కావాలండి. లక్ష్మీదేవి ప్రీతి కలిగించటం అనేది మన జీవన విధానంలో భాగంగా ఉండాలి తప్ప లక్ష్మీదేవికి సంబంధించి ఏదో పూజ చేస్తేనో, స్తోత్రం చేస్తేనో, ప్రతిరోజు క్రమం తప్పకుండా దీపం వెలిగించితేనో ఆ లక్ష్మి మనతో పాటే ఉంటుంది అనుకోవడం చాలామంది పడుతున్నటువంటి పొరపాటు అనమాట. ఇది ఎందుకు చెప్పవలసి వస్తుంది అని అంటే, కేవలం ఇల్లు శుభ్రం చేసేసుకోవటం, తర్వాత వంట పాత్రలు నీట్గా ఉంచేసుకోవటం, ఎక్కడ బూజులు లేకుండా దులిపేసుకోవటం, ఇలాగా రెగ్యులర్గా పని మనుషులు చేస్తున్నారు కదండి, నేను కూడా దీపారాధన చేసిన ఇంకేం చేయాలి లక్ష్మీదేవి కోసం అనుకుంటారు చాలామంది. అది చాలా పొరపాటు అండి. మళ్ళా మహాలక్ష్మికి నీట్నెస్ అంటే ఇష్టం, నీట్నెస్ అంటే ప్రధానమైనటువంటి అంశం. అంతేకాకుండా ఆ తల్లి సిరి సిరిని కురిపించటానికి ఇష్టపడే చోట్లు కొన్ని ఉన్నాయి. తర్వాత ఆ తల్లి యొక్క కలుమూల తల్లి తాలూకా నివాస స్థానాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి మనకు పెద్దలు చెప్పున్నారు, ఆల్రెడీ మనకి తెలుసును. అయినా కానీ మనం కొంత ఒక ఇబ్బందిలో అంటే మర్చిపోతాం. మన తాలూకా జీవన విధానంలో, మన స్పీడ్ లైఫ్లో, మనకున్న సమస్యల్లో మనకి కొన్ని విషయాలు గుర్తుండవు. ఈ గుర్తుండని విషయాలన్నింటినీ అనేక రకాల పేర్లతో, స్లాట్లతో అనేక వీడియోల్లో మీ Ctv colors of life ఛానల్లో నేను తెలియజేసే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. ఈ రెండేళ్లుగా నేను చేస్తున్నది కొత్తగా చెప్పడం కాదండి, ఉన్నదే మీకు తెలియజేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను, జ్ఞాపకం చేసి చేయమంటున్నాను. అందరూ చేస్తున్నారు, మంచి ఫలితాలు పొందుతున్నారు, మన ఛానల్ని చక్కగా ముందుకు నడిపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మనందరి కుటుంబాల్లో కూడా శ్రీ మహాలక్ష్మీదేవి సిరుల తల్లి, కలుముల తల్లి, లేమి అనే మాట వినిపించకుండా మనల్ని సుఖ సంతోషాలతో ధన కనక వస్తువాహనాది ఐశ్వర్య సహిత సంపూర్ణ ఆరోగ్యాది జీవితాన్ని మనకి ఇవ్వాలని, ప్రసాదించాలని మనందరం కోరుకోవడం తప్పేమీ లేదు. ఎందుకు అనంటే మన జీవితం చాలా చిన్నదండి. అందువలన ఆ అక్షయ తృతీయ నాడు మనం ఏం చేయాలి అంటే, ఆ మహాలక్ష్మిని ఎన్నో విధానాల్లో నేను చెప్పున్నాను గతంలో. అవి మీరు ఏది పాటించినా చాలా చాలా సంతృప్తిని చెందుతుంది తల్లి. కాకుంటే ఆ రోజు ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏమిటి అని అంటే, పాలతో కూడిన పదార్థాన్ని అమ్మవారికి నివేదన చేయమని గత సంవత్సరపు వీడియోల్లో చెప్పాను, అది చెయ్యండి. దానితో పాటు ఇప్పుడు నేను చెప్పుతున్నటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, అక్షయ తృతీయ అంటే అర్థం ఏమిటి అంటే, ఆనాడు ఏమి చేసినా సరే అక్షయం అవుతుంది. అక్షయం అవుతుంది కాబట్టి మీరు కూడా అక్షయంగా చెయ్యండి ఏం చేసినా. అంటే ఇందులో ధర్మ సూక్ష్మం అనేది ఒకటి ఉన్నది. ఆ ధర్మ సూక్ష్మం ఏమిటి అంటే, మనకి ఉన్న దాంట్లో దానం చెయ్యాలి, మనకి ఉన్న దాంట్లో ఎవరికైనా ఇవ్వాలి. ఇవ్వడంలో ఉన్నటువంటి విశేషం మనకి ఎప్పుడు లభిస్తుంది అంటే, మన చేతిలో డబ్బు ఉంటేనే మనం ఇవ్వగలుగుతాం, మన చేతిలో సంపద మిగిలితేనే మనం ఇవ్వగలుగుతాం, మన చేతిలో మనకి కావలసిన దానికంటే కొంచెం ఉంటేనే ఇవ్వగలుగుతాం. అటువంటి కలిమిని నాకు ప్రసాదించు అని మనం అడగాలి ఆ తల్లిని ఎప్పుడు కూడాను. కాకి కి ఒక్క మెతుకు కూడా వెదల్చని వాడి ఇంట మహాలక్ష్మి జైల్లో ఉన్నట్టు ఉంటుంది. దాన ధర్మాలు అనువు చూసి చేసే చోట తరగకుండా ఉంటుంది. ఏదైనా మనకి ఇబ్బంది కలిగినప్పటికీ కూడాను తప్పకుండా మళ్ళీ ఆ సమస్యలు తీరిపోయి సిరి వెలుగు ప్రసరిస్తుంది. కనుక మీరు అక్షయ తృతీయ నాడు దానం చెయ్యండి. పూజానంతరం మీకు నచ్చిన పూజలు నేను చెప్పాను, చాలా పూజలు చెప్పాను. అందులో మీకు నచ్చిన అంశాన్ని ఎంచుకుని పూజ చేయండి. పూజలో అనేక రకాలైనటువంటి వస్తువులు ఏవి పెట్టుకోవచ్చు అనేది కూడా చెప్పాను. కానీ సోదరీమణులు ధనం కావాలి అనుకున్న వాళ్ళు ముద్ద పసుపు రంగు చీర కట్టుకుని పూజ చేయండి. అలాగే అదృష్టం మిమ్మల్ని వదలకుండా ఉండాలి లక్ష్మీ రూపంలో అనుకున్న వాళ్ళు దమయంతి పచ్చ, జేడ్ గ్రీన్, ఆకుపచ్చని రంగు, ముదురాకుపచ్చ రంగుని కలిగినటువంటి చీరని కట్టుకోండి. ఉన్నంతలో శుభ్రమైన చీరని కట్టుకోండి. కల ఆల్రెడీ కలిమి ఉన్న తల్లులైతే కనుక పట్టు చీర కట్టుకోండి. పట్టు చీరతో చేసే లక్ష్మీ పూజలు వేగం ఫలిస్తాయి. దానికోసం అప్పు చేసి పట్టు చీరలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనకి ఉన్నంతలో శుభ్రంగా చేసుకోండి. తరువాత పూజ అయిపోయిన తర్వాత మీరు కుటుంబ సమేతంగా హాయిగా భోజనం చేయండి. అలాగే ఆ భోజనాన్ని మీతో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా పెట్టండి. అంటే లక్ష్మీ ప్రసాదం కాదండి, లక్ష్మీ ప్రసాదం మీ కుటుంబ సభ్యులు మాత్రమే తినండి, భార్యాభర్తలు మాత్రమే తినండి, అంతే. పిల్లలకు కూడా లేదు, అత్తమామలకు కూడా లేదు. ఎందుకంటే కుటుంబాన్ని ఎవరైతే నడిపిస్తారో వాళ్ళకి అవసరం కలిమి, అంటే ధన రూపేణ కలిమి వాళ్ళకి అవసరం. కానీ ఇక్కడ ఏమిటి జరుగుతుంది అని అంటే, కుటుంబంలో పిల్లాది నుంచి ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అన్నం ఎలాగో పెడతాం, భోజనం అందరూ చేస్తాం, స్వీట్లు ఆ రోజు అమ్మవారికి పెట్టినా అందరం తింటాం. కానీ పాల పదార్థం ఏదైతే ఆ రోజు పూజ చేసుకుని చేస్తారో దాన్ని మాత్రం భార్యాభర్తలు మాత్రమే తినండి. పెళ్లి కాని వాళ్ళైతే వాళ్ళు మాత్రమే తినండి. అయితే ఎక్కడ దానం చెయ్యాలి? దానాలు చేయడానికి మీరు ఎక్కడికో పోనక్కర్లేదండి. ఎండలు మండిపోతున్నాయి, ఎక్కడికి పోనక్కర్లేదు. చక్కగా మీ ఇంట్లో పని చేస్తున్న పని మనుషులకో లేకపోతే ఎవరికో ఆ రోజు మీరు వండుకున్న దాంట్లోంచి కొంత మిగిల్చి ఇవ్వండి.
చక్కగాను. అలాగే వస్త్రాలు ఉన్న లేనికుండా మీకు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకు వస్త్రం, మీ పాత వస్త్రమైనా దానం ఇవ్వండి. అంటే అక్షయమైనటువంటి ఫలితాన్ని పొందాలంటే దానం చెయ్యాలి, దానం చెయ్యాలి. దానం అంటే సమంత్రకమైనటువంటి దానమే దానం కాదండి. మంత్రం ఉన్నా లేకున్నా దానం దానమే. అది దానం స్నేహ ఇష్టమా ఇవ్వడమా అనేది ఆ పద్ధతిని బట్టి మారిపోతుంది. మన మనస్సులో ఏమనుకుంటామో అదే. కనుక చక్కగా మీరు అక్షయ తృతీయ నాడు అక్షయ ఫలితాన్ని పొందండి. ఆ విద్యాలక్ష్మిని పొందాలనుకున్న వాళ్ళు పేద పిల్లలకి పుస్తకాలను ఇవ్వండి. అలాగే ధనకనక వస్తువాహనాది అష్టభోగ సహిత జీవితాన్ని కావాలనుకుని వైభవాన్ని కావాలనుకున్న వాళ్ళు చక్కటి ముస్తాబు వస్తువులు, ఒక జాకెట్ ముక్క, పండో ఫలమో ఇవ్వండి. అలాగే ఆరోగ్యలక్ష్మి కావాలనుకున్న వాళ్ళు ఆరోగ్యం లేని వాళ్ళకి సహాయపడండి. ఈ విధంగా చేయడం వల్ల నీడీ పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు you must share your property and prosperity and money, your precious money share with them. అప్పుడు తప్పకుండా మీకు ఆ లక్ష్మి అంటే ఆ భగవత్ స్వరూపం ఏదైతే ఉందో, యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఏ రూపమైతే దాల్చి ఆ లక్ష్మి మన యందు ఉన్నదో ఆ దేవి, అటువంటి రూపం మనతో అక్షయంగా ఉంటుంది. మన ధన సంపదలు అక్షయంగా పెరుగుతాయి, మన ఆయురారోగ్యాలు అక్షయంగా పెరుగుతాయి. అందువలన అక్షయ తృతీయ కేవలం బంగారం కొనుక్కుని ఇంట్లో పెట్టుకునే పండుగ కాదు. మనంతట మనమే తినేసి మనంతట మనమే దాచేసుకునే పండగ కాదు. మనం దానం ఇస్తే ఆ ఫలితాన్ని అక్షయం చేసే పండుగ. అందుచేత బ్రాహ్మణోత్తములకు దానం ఇచ్చే అలవాటు ఉన్నవాళ్ళు వారికి ఇవ్వండి. అలవాటు లేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, వాళ్ళని ఆశ్రయించుకుని ఉన్న వాళ్ళందరికీ అన్నీ ఇవ్వండి. మీకు ఏది నచ్చితే అది ఇవ్వండి. మీకు ఏది వాళ్ళకి లేదు మన దగ్గర ఉంది, అది లక్ష్మీ ప్రాప్తి కటాక్షం, అది మరొక రూపంలో వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎదుటి మనిషి సంతోషంలోనే మన లక్ష్మి దాగుంది. ఇది జీవన సూత్రం అండి. మన కల్చర్ మనకు నేర్పిస్తున్నటువంటి అద్భుత సూత్రం. దీన్ని మరచిపోకండి, తప్పకుండా దీన్ని ఆలోచించుకోండి, దాచుకోండి, ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. ఎప్పుడూ కూడా మరచిపోయి మహాలక్ష్మి కేవలం పూజలతో సహస్రాలతో వచ్చేస్తుందని అనుకోకండి. పూజలు చేస్తే పుణ్యం వస్తుంది, కానీ దానం చేస్తే మరు జన్మకు కూడా మన వెనక వస్తుంది. అందుచేత తప్పకుండా చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీ మహాలక్ష్మి కింద పెట్టినటువంటి రూపాయి కాయిన్స్ కానీ, అందులో కలశంలో పోసినటువంటి బియ్యం కానీ, అమ్మవారికి ధరింపజేసినటువంటి బంగారు ఆభరణం లేదా కాసు ఏదుంటే అది కానీ, వెండిది కానీ, రూపు రాగిది కానీ, ఏదైనా కానీ అది మాత్రం వేరెవరికి షేర్ చేయకండి. ఈ విషయాన్ని మీరు గ్రహించుకోవాలి, చక్కగా పాటించుకోండి. ఈ అక్షయ తృతీయ నుంచి మీ జీవితంలో పేరుకు పోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోవాలని, ఉన్నంతలో ప్రశాంతంగా మనశ్శాంతిగా మీరు సుఖంగా జీవించాలని, ఆకుపచ్చని వస్త్రాలతోనూ పసుపు రంగు వస్త్రాలతోనూ ఆ మహాలక్ష్మి యొక్క దయకు మీరు పాత్రమవ్వాలని పూజించుకుంటే మీ తాలూకా వైభవ శోభ పెరుగుతుంది. కనుక తప్పకుండా దీన్ని పాటించండి. అట్లాగే మీకు ఉన్నంతలో మీరు ఆ రోజు దాన ధర్మాలు చెయ్యండి, లేని వాళ్ళకి పెట్టండి. మీతో పాటు పనిచేస్తున్నటువంటి కొలీగ్స్, మీతో పాటు ఉన్న ఉన్నటువంటి ఎవరినైనా కానీ వాళ్ళకి నచ్చింది ఆ రోజు ఇవ్వండి, తప్పే ఉంది. అలా ఇచ్చినప్పుడు దానం వల్ల ధనం నిలుస్తుంది. ఇది ఆర్యవాక్యం, ఆర్షవాక్యం, మన హిందూ సనాతన సంస్కృతి చెబుతున్న వాక్యం. కనుక మీకు ఉన్నప్పుడు దానం చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు. లేనప్పుడు దానం చేసినా కూడా, అంటే మీకు లేనప్పుడు కూడా సర్దుకుని దానం చేస్తే, ఏదైనా వస్తువు ఇస్తే, వాళ్ళ అవసరం తీరిస్తే, మీ అవసరాలు మీకే గుర్తులేనంత ధన సంపదల్ని ఆ ఆ స్వామి, ఆ లక్ష్మీనారాయణ స్వామి మిమ్మల్ని కరుణిస్తాడు. అంటే అక్షయ ఫలములను అందించేటటువంటి అక్షయ తృతీయని చక్కగా భక్తి శ్రద్ధలతో ఇల్లాలు జరుపుకోవచ్చును. అందరూ కుటుంబస్తులతో కలిసి జరుపుకోవచ్చును, పిల్లాదితో కలిసి జరుపుకోవచ్చును. కనుక మీకు నచ్చినట్టుగా చక్కగా చేసుకోండి. ఇల్లు వాకలి పరిశుభ్రంగా ఉంచుకోండి. ఆ రోజు దీప దీపాలను ఎక్కువ వెలిగించుకోండి, మీకు నచ్చినట్టు మీ ఇంట్లో పరిస్థితులు అనుకూలించినట్టు. అలాగే పాలను వృధా చేయకండి, ఎవరికి ఇవ్వకండి. ఆ రోజు మాత్రం పాలు పెరుగు ఎవరికి ఇవ్వకండి, చూసుకోండి జాగ్రత్తగాను. అలా చేసుకోండి. చేసుకున్నంత వల్ల మీకు కలిగేటటువంటి లక్ష్మీ ప్రాప్తి త్వరలో మీకే అర్థమవుతుందండి. ఇది అనుభవపూర్వకంగా చెబుతున్న మాట, ఆర్యవాక్యాన్ని మీకు గుర్తు చేస్తున్నటువంటి మాట. కనుక తప్పకుండా మనకి భగవంతుడు ఇచ్చేటంటే మన పూర్వజన్మ పుణ్యం, దాన్ని పది మందితో పంచుకోండి, అది ఇంకా మహాద్భుతం. అది ఎందుకు పంచుకోరాదు? ఒక్కరు తింటే అది రాక్షసాహారం. రాక్షసులు ఒక్కడే కూర్చుని తినేస్తాడట. రాక్షసాహారం మనకున్నది ఒక్కళ్ళమే తింటే రాక్షసాహారం, దెయ్యపు తిండి అంటారు దాన్ని. ఇద్దరు కలిసి చేస్తే, ముగ్గురు, ఇద్దరు ముగ్గురు నలుగురు ఇంటి కుటుంబ సభ్యులు చేస్తే దాన్ని భోజనం అంటారు. ఇతరులతో కలిసి చేస్తే దాన్ని విందు అంటారు. అలాగే పది మందికి పెట్టి మనం చేస్తే దాన్ని నారాయణ సేవ అంటారు. అంచేత ఎందులో ఉండాలనుకుంటున్నాం మనం అనేది మన పరిస్థితులను బట్టి, మన ఆలోచన విధానాన్ని బట్టి మనం చూసుకోవచ్చును. కనుక నీడీ పీపుల్కి ఈ సమ్మర్ కదండి, ఎప్పుడు లేనంతగానో భానుడు ప్రతాపాన్ని చూపించి మం మంటలు పెట్టేస్తున్నాడు. కనుక లేని వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి, ఏదో ఒక రూపంలో సహాయం చేయండి. ఆ ధనలక్ష్మి మీ అందు సంపూర్ణంగా కటాక్షించి, కటాక్షాన్ని పెంచుకుని, మీ అందు వాత్సల్యాన్ని పెంచుకుని మిమ్మల్ని ప్రశాంతమైనటువంటి జీవితం అనుభవించే విధంగా దీవిస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మన దగ్గర ఉన్నప్పుడు చేస్తే ఒకదారి, మనకు లేని రోజుల్లో కూడా అడిగిన వారికి లేదనకుండా ఎంతో కొంత చేస్తే దాని ఫలితమే అక్షయమండి. అందుకని అక్షయ తృతీయని చక్కగా చేసుకోండి. ప్రశాంత చిత్తంతో ఆ మహాలక్ష్మి, కలుముల తల్లి, ఆ లక్ష్మి, ఆ సముద్ర రాజ తనయ తప్పకుండా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ రోజు సర్వాలంకార భూషితురాలైన మహాలక్ష్మిని మీరు కూడా గృహలక్ష్మి చక్కటి అలంకరణతో కూడినటువంటి పట్టు వస్త్రాలతో చక్కగా చేసుకోండి. ఇంట్లో కూడా లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంచండి. సరేనా అండి? ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని విశేషాలతో, అలాగే మీ టైం వేస్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో చాలా వరకు షార్ట్స్లో మీ ముందుకు వస్తున్నాను నేను ఈ మధ్యకాలంలో. అలాగే మీకు ఉపయోగకరమైనటువంటి అనేక అంశాలని ఒక్క నిమిషంలో పూర్తయిపోయే షార్ట్స్ ద్వారా కూడా అందిస్తున్నాను. ఇంకా బెటర్ బెటర్ షార్ట్స్ మీకు అందిస్తే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే వీడియోస్ని కూడా ఆదరించండి, మన స్లాట్స్ని ఆదరించండి, మన ఛానల్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఆ మహాలక్ష్మీదేవి కరుణ మనందరి మీద కూడా, నా మీద, మీ మీద, అందరి మీద కూడా, సమస్త జనుల మీద ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలతో మీ chandrajavadapalli. నమస్కారం.